Hello friends, welcome to maa honey home. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే biryani స్టైల్లో రైస్ రెసిపీ చూపించబోతున్నాను. లంచ్లోకి సింపుల్గా క్విక్గా ఏదైనా రైస్ రెసిపీ చేయాలనుకుంటే ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. ఈ అన్నానికి కూరగాయలు ఏం అవసరం లేదు. ఇంట్లో ఉండే ఉల్లిపాయ టమాటాతో చాలా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అలానే సైడ్ డిష్ లాగా కర్రీ కూడా అవసరం లేకుండా ఈ అన్నాన్ని చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏదైనా ఒక గిన్నె తీసుకుని అందులో ఒకటిన్నర గ్లాస్ వరకు బాస్మతి రైస్ వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్తో చేస్తున్నాను, మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చు. బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోపు మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాము. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో వన్ టీ స్పూన్ నూనె వేసుకొని నూనె కాస్త వేడైన తర్వాత చిన్న ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవం మొగ్గలు, మూడు యాలకులు, నెక్స్ట్ అందులోనే రెండు ఇంచుల అల్లాన్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక పది వెల్లుల్లి రెమ్మలు, మూడు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు మీడియం మంట పైన ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే టమాటా పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు, ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకొని కలుపుకొని టమాటాలు మెత్తబడేంత వరకు మూత పెట్టి ఉడికించండి. టమాటా ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు అంతా కలిసిలాగా ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటినీ పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా వేడి చల్లారిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని అందులోనే టూ టేబుల్ స్పూన్ల పెరుగేసుకొని వీలైనంత మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టించుకోవాలి. ఈ మసాలా పేస్ట్తోనే మనకి రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మనం కర్రీ చేసుకునే అవసరం కూడా లేదనమాట. ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టించుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు రైస్ని చేసుకోవడానికి సరిపడా గిన్నె పెట్టుకొని స్టవ్ పైన అందులో one tablespoon oil, one tablespoon నెయ్యి వేసుకోండి. నెయ్యి వద్దనుకుంటే కనుక వేసుకోకపోయినా పర్వాలేదు. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అందులో అర టీ స్పూన్ సాజీరా వేసుకోవాలి. అలానే ఒకటి పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు, అలానే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. జీడిపప్పు పలుకులు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఒకటి ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు పలుకులు ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు వన్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, one teaspoon biryani masala, one teaspoon ఉప్పు ఇవన్నీ వేసుకున్న తర్వాత అంతా కలిసిలాగా కలుపుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు పక్క స్టవ్ పైన మరో గిన్నెలో నీళ్లు కొలత తీసుకొని కాగనివ్వాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి ఒకటి పావు నీళ్ళు తీసుకోవాలి.
లేదా మీరు నార్మల్ బియ్యం తీసుకుంటే కనుక ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వరకు నీళ్ళు తీసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇందులో ఇప్పుడు మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు రాకుండా బియ్యం మాత్రమే వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు కాచిన నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళు వేసిన తర్వాత మరొకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకొని ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం మంట పైన ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి మూత తీసుకొని అంతా ఒకసారి కలుపుకొని కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఇలా రైసు సగానికి పైగా ఉడికిన తర్వాత మంట సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు మగ్గనివ్వాలి మీడియం మంట పైన. నీళ్ళు మొత్తం ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసి తర్వాత మూత తీయండి. రైస్ చూడండి మనకి ఎంత బాగా ఉడికిందో, పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా ఉడికింది, ఎక్కడ కూడా మెత్తబడలేదు. ఈ అన్నాన్ని ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే ఆహా చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా క్విక్గా ఫాస్ట్గా అయిపోవాలనుకుంటే కనుక ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ పలావ్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.